Kapunadu.
సామాజిక న్యాయం కోసం సామాన్యుడి స్వరం Kapunadu. గత 3 రోజులుగా జరుగుతున్న పరిణామాలను మనం పరిశీలిస్తే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఎంతో ఉత్కంఠకు దారితీస్తున్నాయి. Janasenani Pavan Kalyan విశాఖపట్నం పర్యటన మొదలుకొని నేడు హైదరాబాద్ చేరుకునే వరకు జరిగిన పరిణామాలను మనం నిశ్చితంగా పరిశీలిస్తే ఎంతో ప్రజాదరణ, ఎంతో నిజాయితీగా, నిబద్ధత, సిద్ధాంతపరంగా పనిచేసే Pavan Kalyan గురించి ప్రభుత్వం కానీ అధికారుల వల్ల కానీ ప్రజలు దూరం చేయడానికి ప్రయత్నిస్తే అదేంటంటే బూమరాంగ్ లాగా అది రివర్స్ తన్నింది. ఆ తండంతో తట్టుకోలేని వైసీపీ ప్రభుత్వం కాపు కులంలో తన వంది మాగదుల్ని రెచ్చగొట్టి నోటికొచ్చినట్టు మాట్లాడుతూ ఒక నాయకుడైతే Perni Nani గారు బందర్ రాజకీయాల్లో బఫూన్. ఈ బఫూన్ కాపులంతా వైసీపీయే. ఎక్కడరా మీకు వైసీపీ? ఏం చేసిందని వైసీపీ కాపులకి? విజయవాడ మహానగరంలో కాపులకు రాజకీయ ఉనికి లేకుండా చేసిన మీ వైసీపీ గురించి నువ్వు మాట్లాడతావా కాపులంతా వైసీపీ అని? నీ అనుకుంటే సరిపోయిందా? కాపు విదేశీ విద్యని నాశనం చేసి కులం అంటే అవగాహన లేని వాళ్ళతో, కులం అంటే ఏంటో తెలియని వాళ్ళతో కాపు కార్పొరేషన్ నిర్వీర్యం చేస్తూ అనామకులతో కాపు కార్పొరేషన్ కమిటీని నిర్మాణం చేసి నువ్వు మాట్లాడతావా? కోటి మంది మద్దతు గల ఏకైక నాయకుడు Pavan Kalyan. Pavan Kalyan గురించి నీ మాటలు అసలు Pavan Kalyan గుడికి చేరతాయా? నీ గురించి అసలు ఆలోచించే వాళ్ళు ఎవరు ఉన్నారా? అసలు బందర్ నియోజకవర్గంలోనే నీ గురించి ఆలోచించే పరిస్థితి లేదు. అది మర్చిపోయి ఊరినే సేవటపాయకల్లాగా పేలుతుంటావు. నీ పేరు లేక దేనికి దారి తీస్తుందో తెలుసా? నీ కొడుకు భవిష్యత్తును నాశనం చేయటానికి. అప్పుడెప్పుడో అసెంబ్లీలో వైఎస్ రాజశేఖర రెడ్డి చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడుతూ ఎందుకు పుట్టానా మా అమ్మ కడుపునని ఏడుస్తాడనే ఒక మాట మాట్లాడాడు. అదే మాట నీ కొడుకు రేపు ఎందుకు ఈ దళితుడి పొట్టన పుట్టానని ఏడ్చే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. నీకు పోటీ Pavan Kalyan అని నువ్వు ఫీల్ అవుతున్నావా? నీ స్థాయి బూరగడ్డ వేదవ్యాసకి ఎక్కువ, కొల్లి రవీంద్రకి తక్కువ. నీ స్థాయిని మర్చిపోయి నువ్వేంట్రా నువ్వు మాట్లాడితే 3 పెళ్ళిళ్ళు 6 పెళ్ళిళ్ళు ఏంట్రా మీరు చేస్తుంది? అసలు నీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ నీకు తెలుసా? అసలు నీలో ఎన్ని మచ్చలు ఉన్నాయి? ఆ మచ్చల నుంచి కడుక్కో ముందు. Pavan Kalyan న్యాయపరంగా చట్టపరంగా చేసే పనులు, Pavan Kalyan చేసే పనులు శంకిస్తానికి మీరెవర్రా? మీ మేర్బానీ కోసం, జగన్ మేర్బానీ కోసం మీరు మాట్లాడే మాటలు కాపులు యావత్తని నరాలన్నీ ఉప్పొంగుతున్నాయి కాపులు. Pavan Kalyan ఒక పిలుపిస్తే చాలురా, నిన్ను బందర్ మున్సిపాలిటీ నుంచి బందర్ సముద్రంలో పడేస్తారు. అందుకని నువ్వు కోవట్లు తయారు చేసుకుంటూ నీ రాజకీయాన్ని పబ్బం గడుపుకుంటున్నావు. నీ సీట్ ఎలా వచ్చిందో తెలుసా నీకు? అసలు బొత్స సత్యనారాయణ దగ్గర ఆయన ఆవులు గేదెల్ని పరామర్శించడానికి వెళ్తే నీకు వచ్చింది, అంతే తప్ప నువ్వే వస్తాగా పెద్ద గొప్ప లీడర్ అని చెప్పి ఫీల్ అవ్వమాక. అది మీ నాన్న చరిత్రనే మర్చిపోయింది. కులం కోసం, బందర్ రాజకీయం కోసం తన జీవితాన్ని అంతా పాడు చేసిన చిలక అమ్ములు రా మీ అందరికి భిక్ష. ఆయన భిక్ష వల్లే మీరంతా వాళ్ళ రాజకీయ నాయకులుగా మినిస్టర్లుగా అయ్యి వారు మా మీద చలాయించడానికి వచ్చారు. నిన్నటితో మీ గడువు అయిపోయింది, ఇక్కడి నుంచి మాది రోజులు. అది గుర్తుపట్టుకొని మాట్లాడు. నువ్వు Pavan Kalyan టార్గెట్ చేయటం కాదు, నువ్వు కొల్లు రవీంద్ర టార్గెట్ చేసి చూడు బందర్లు ఏం జరుగుతాయి వాళ్ళ. కాబట్టి Perni Nani కానీ వాళ్ళ అనుచరులు కానీ Kapunadu తీవ్రంగా హెచ్చరిస్తుంది. మీ స్థాయిని మర్చి మీరు మాట్లాడితే ఇక ఊరుకునే సిస్టమ్ లేదు. తస్మాత్ జాగ్రత్త.
Please subscribe our channel.